వాస్తు జీవనానికి ప్రేక్షకులకందరికీ స్వాగతం. నా పేరు స్వామి వెంకటేష్, నేను వాస్తు అడ్వైజర్ని. ఈరోజు మనం ముఖ్యంగా ఒకరింట్లో వాయువ్యం లోపం తోడైందంటే ఏ విధంగా ఆ కుటుంబం ఇబ్బందులు పడుతుందనే విషయము మనం తెలుసుకోవడం జరుగుతుంది. ఏదైనా సరే ఆ ఇంట్లో వాయువ్య లోపం తోడైందంటే ఆ కుటుంబము అనేక విధాలుగా ఎన్నో కోర్టు కేసులకు సంబంధించిన విషయాల్లో ఇబ్బంది పడుతుంది. అలాగే ఆ కుటుంబంలో ఎవరికీ కూడా మనశ్శాంతి అనేది ఉండదు. ఎప్పుడూ సంఘర్షణలే, ఎప్పుడూ గొడవలే. ఆ ఇంట్లో భార్యాభర్తల మధ్య సంబంధాలు కావచ్చు, లేదా వాళ్ళ బంధుమిత్రులతో సంబంధాలు కావచ్చు, అన్నా చెల్లెళ్ళ మధ్య బంధాలకు సంబంధించిన విషయాలలో ఎక్కువ ఇబ్బందులు పడతారు. వాయువ్య లోపం అనేది నేను చెప్పడం కాదు, మీరు కూడా గమనించండి. ఒక ఐదారు ఇళ్లలో మీరు కూడా విజిట్ చేసినట్లయితే మీరు గమనిస్తారు ఆ కుటుంబంలో వాళ్ళు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళ ఇంట్లో నేను చెప్పినటువంటి దోషాలు ఏమైనా ఉన్నాయా లేదా మీరు సొంతంగా కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఖచ్చితంగా ఇలాంటి వాయువ్య లోపంలో ఎప్పటికైనా కానీ ఆ కుటుంబాలు స్ట్రగుల్స్ ఎదురవుతూనే ఉంటాయి. వాళ్ళు మనశ్శాంతి కోల్పోతారు. వాయువ్య రూమ్లో చిన్నపిల్లల చదువులలో ఎక్కువ మైండ్ సెట్ డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. వాళ్ళు చదవలేరు, మనమేమో పెద్దలు ఒత్తిడి పెడతారు. కానీ ఇలాంటి దోషాల వల్ల వాళ్ళు మైండ్ సెట్ మారిపోతూ ఉంటుంది. అలాగే పెద్దలలో చీకాకు, అదేవిధంగా భార్యాభర్తల మధ్య విడాకులకు కూడా దారితీస్తాయి ఈ వాయువ్య లోపాలు. కాబట్టి ఒక వాయువ్య లోపం ఆ ఇంట్లో ఉంది అంటే ఆ ఇంట్లో కుటుంబంలో మనశ్శాంతి అనేదే ఉండదు. ఎప్పటికీ కలహాలే. చిన్న విషయంతో ఏదైనా కానీ మొదలయ్యి అది పెద్ద గొడవలుగా మారుతాయి. కుటుంబాలలోనే కాదు, వాళ్ళ బంధుమిత్రులతో కూడా సంబంధాలు చెడిపోతాయి. వాయువ్య లోపం అంటేనే సంబంధం, సంబంధాలు చెడిపోతాయి. భార్యాభర్తల మధ్య విడాకులకు దారితీస్తుంది. ఇన్ని సమస్యలు ఒక్క వాయువ్య లోపం వల్ల ఎదురవుతాయి. కాబట్టి ఇలాంటి దోషాలు లేకోకుండా మీరు ఒకసారి చూసుకోండి. ఏ విధంగా వాయువ్యంలో దోషం వస్తుందనేది ఇప్పుడు నేను మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడు చూడండి, ఇది ఉత్తరం, నార్త్. ఇక్కడి నుంచి వాయువ్యం ఈశాన్యం, ఉత్తర సగభాగము వాయువ్యం అవుతుంది. ఎప్పుడైనా సరే నీచ స్థానంలో సపోజు ఇక్కడి నుంచి ఈ భాగానికి అంటే ఈ మధ్య నుంచి ఇటు సైడుకు వాయువ్యంలో కనుక గేట్లు ఏర్పాటు చేసినట్లయితే వాళ్ళింట్లో హండ్రెడ్ పర్సెంట్ వాయువ్య లోపం ఏర్పడినట్టే. అలాగే ఈ గేట్ల విషయమే కాదు, మన ఇంటి విషయం కూడా నార్త్ వాయువ్యం. ఇలా ప్రధాన ద్వారాలు ఏర్పాటు చేసినట్లయితే ఇవి నీచ నడకలు, నీచ నడకలు ఆ ఇంట్లో వాయువ్య లోపం ఖచ్చితంగా తోడవుతుంది. ఒకసారి మీరు గమనించండి, ఇలా ఎవరిళ్లలోనైనా ఉన్నాయా? ఉన్నట్లయితే ఆ ఇంట్లో ఈ విధంగా నేను చెప్పినటువంటి సమస్యలు ఖచ్చితంగా ఉంటాయి. వాయువ్యంలో గేటు కానీ వాయువ్యంలో ప్రధాన ద్వారాలు కానీ పడితే ఇటువంటి సమస్యలు తోడవుతాయి. అంతేకాకుండా మీరు చూడండి, ఒక వాయువ్య స్థలం అంటే ఉత్తర వాయువ్యము. మనము ఈ ఉత్తర వాయువ్యము ఈ భాగం పెరుగుదల కనుక అయితే ఇక్కడ వాయువ్య దోషము ఏర్పడినట్టే లెక్క. మీరు గమనించండి, వాయువ్యంలో గేట్లు ఉన్నా కూడా, వాయువ్యంలో ప్రధాన ద్వారం ఉన్నా కూడా, వాయువ్యము భాగము పెంపు జరిగినా కూడా ఇటువంటి ఇళ్లలో ఎటువంటి మనశ్శాంతి ఉండదు. నేను చాలా ఇళ్ళు గమనించాను, చాలా ఇళ్ళు పరిశీలించాను. ఎప్పుడైనా సరే ఒకవేళ ఈ వాయువ్యం కనుక పెరిగినట్లయితే చాలామంది చెప్తూ ఉంటారు, కొందరు ఏం చేస్తారంటే ఈ పెరిగిన మొత్తం ప్లేస్ కూడా కాంపౌండ్ వాళ్ళు నిర్మిస్తారు. అప్పటికి వాయువ్యం దోషం అవుతుంది. మనము ఈ వాయువ్య దోషాన్ని ఏ విధంగా తీసివేయచ్చు అంటే, మనకు వచ్చిన ఈ స్థలం ఈ కాంపౌండ్ లోపలికి కాకుండా కాంపౌండ్ వెలుపలికి బయటి పక్కకు వదిలిపెట్టి ఖాళీ స్థలం వదలాల. ఖాళీ స్థలం లోపలికి పెట్టి ఒక అడుగు రెండు అడుగులు గోడ పెట్టుకొని అందులో పూల చెట్లు ఏదైనా వేసుకున్నామంటే కానే కాదు, ఎటువంటి దోషాలు పోవు. ఎప్పటికైనా వాయువ్యంలో పెరిగితే ఈ స్థలాన్ని మనము బయటి పక్కకు వదిలిపెట్టి ఇక్కడ కరెక్ట్గా స్వే స్క్వేర్ అండ్ రెక్టాంగిల్, ఖచ్చితంగా స్క్వేర్ రావాలా. స్క్వేర్ వచ్చినప్పుడే ఇది కంప్లీట్గా నీట్గా ఉంటుంది. ఇంకొక విధంగా మనం చెప్పినట్లయితే ఈ ఈ వాయువ్య భాగంలో మీరు చూడండి, మన వాళ్ళు ఇక్కడ బాత్రూమ్లు లేదా తాపలు నిర్మిస్తారు. ఇలా తాపలు వస్తాయి. ఈ తాపల కింద మన వాళ్ళు ఏం చేస్తారంటే సెప్టిక్ ట్యాంకులు పెడతారు. తాపల కింద ఒక బాత్రూమ్లు ఎటువంటి పరిస్థితుల్లో కట్టవద్దు. తాపల కింద బాత్రూమ్లు కానీ ఎప్పుడైనా మనం కట్టామంటే ఇది వాయువ్య పెంపు దోషము అవుతుంది. నేను ఎప్పుడైనా చెప్తాను, మనము తాపల కింద బాత్రూమ్లు ఎట్టి పరిస్థితుల్లో ఏర్పాటు చేయవద్దు. వీటికి సెప్టిక్ ట్యాంకులు మనము ఖచ్చితంగా ఈ వాయువ్యంలో ఎప్పటికైనా కూడా సెప్టిక్ ట్యాంకులు ఈ మూలకు తీస్తే ఇది వాయువ్య దోషము ఏర్పడుతుంది. ఒకసారి మీరు చెక్ చేసుకోండి, ఇలా ఏవైనా ఉన్నట్లయితే మీకు అర్థమవుతుంది. ఈ రెండు మనకు సెప్టిక్ ట్యాంకులు ఇక్కడ రావద్దు. ఎప్పటికైనా కూడా సెప్టిక్ ట్యాంక్ అనేది మన ఇంటిని మన ఇంటిని సగభాగం చేసుకొని పూర్తి మూలలో కాకుండా ఎప్పటికైనా ఉత్తర వాయువ్యంలో మాత్రమే ఏర్పాటు చేసుకోవాలా, ఇవి కరెక్టు. ఇలా పూర్తి వాయువ్యంలో గుంతలు ఏర్పడినా, వాయువ్యంలో మెట్ల కింద బాత్రూములు కట్టినా, వాయువ్యం మూల స్థలం పెరిగినా ఇటువంటివన్నీ కూడా ఆ ఇంట్లో వాయువ్య దోషాలకు దారితీస్తాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటివి లేకుండా చూసుకోండి. మన నడకలు ఎప్పటికైనా కానీ ఉచ్చ స్థానంలోనే ఉండాలా. అంటే మన ఇంటిని సగభాగం చేసినట్లయితే ఉత్తర ఈశాన్యము రెండు భాగాలు ఇక్కడ వదిలిపెట్టి ఇక్కడి నుంచి ఇక్కడి వరకు, లేదా మన స్థలము మన ఇల్లు ఖచ్చితంగా నార్త్ జీరో డిగ్రీలు ఉన్నట్లయితే ఈస్టు తూర్పు నైంటీ డిగ్రీస్ ఉన్నట్లయితే ఖచ్చితంగా మనము సెంటర్ ద్వారం పెట్టుకున్నా ఇబ్బంది రాదు. మధ్య ద్వారాలని ఈ మధ్య చాలామంది పెట్టాలని ఆలోచన చేస్తున్నారు. వాళ్ళ ఇల్లు ఎంతన్నా ఉండని, ముప్పై అడుగులు ఉండని, యాభై అడుగులు ఉండని, ఖచ్చితంగా ఈ భాగానికి మధ్య ద్వారం పెట్టాలని అనుకుంటే వాళ్ళ ఇల్లు ఖచ్చితంగా నార్త్ జీరో డిగ్రీలు తూర్పు తొంభై డిగ్రీలు ఉన్నప్పుడు మాత్రమే మధ్య ద్వారాలు పెట్టుకోనికి అవకాశం ఉంటుంది. లేకపోతే ఖచ్చితంగా మనము ఉత్తర ఈశాన్యం కానీ తూర్పు ఈశాన్యం కానీ మధ్య నుంచి రెండు భాగాలు వదిలిపెట్టి నాలుగు ఐదు భాగాలలో పెట్టుకోవచ్చు. మధ్య ద్వారాలే మనకు అవసరము అనుకుంటే ఖచ్చితంగా నైంటీ డిగ్రీస్ ఈస్ట్ ఉన్నప్పుడు మాత్రమే మనం ఆలోచన చేయాలి, లేకపోతే వాటికి మనము ఎట్టి పరిస్థితుల్లో అనువు ఉండదు. ఇంకొకటి, గేటు కూడా మనం ఎప్పుడైనా సరే మీ స్థలాన్ని సగభాగం చేసుకుంటే గేటు ఉత్తర ఈశాన్యం వైపు మాత్రమే, అందులో మన ప్రధాన ద్వారానికి కరెక్టుగా ఎదురుగానే పెట్టుకోవాలా. ఒక గేటు ఖచ్చితంగా ప్రధాన ద్వారానికి ఎదురెదురు ఉన్నప్పుడే దీని రిజల్ట్ మనకు కరెక్ట్గా ఉంటుంది. దానికి రెండో గేటు పెట్టుకోవాలనుకుంటే ఇటు ఈశాన్యం నుంచి రెండు భాగాలు వదిలిపెట్టుకొని ఇటు సైడ్ మనం మరొక గేటు ఏర్పాటు చేసుకోవచ్చు. కాబట్టి మనం ఎప్పటికైనా కానీ ఇవి ఉచ్చ స్థానాలు అవుతాయి, ఇవి నీచ స్థానాలు అవుతాయి. ఉత్తర వాయువ్యంలో స్థల పెరుగుదలలు ఎట్టి పరిస్థితుల్లో ఉండవద్దు. అదే కాకుండా ఇంకొక విషయం, ఉత్తర వాయువ్యంలో వీధి పోట్లు ఇలాంటి వీధి పోట్లు ఉన్నా, ఒకవేళ ఇలా టీ ఆకారం ఇటు రోడ్డు వెళ్ళినా ఇటు రోడ్డు వెళ్ళినా ఈ రోడ్డు ఇక్కడ హిట్ చేస్తుంది స్ట్రైటుగా. మీకు ఎప్పుడైతే ఉత్తర వాయువ్యంలో ఈ రోడ్డు వీధి పోటుకు గురి అవుతుందో ఖచ్చితంగా ఆ ఇంట్లో అనేక సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. టాపల కింద బాత్రూములు ఉన్నాయా లేదా, సెప్టిక్ ట్యాంకులు ఏమన్నా మనము పూర్తి వాయువ్యంలో దోగామా లేదా, ఇలా స్థలాలు పెరుగుదల ఏమైనా ఉన్నాయా లేదా, వీధి పోట్లు ఏమన్నా మన ఇంటికి వాయువ్యంలో ఉన్నాయా అని ఒకటికి రెండు సార్లు మీరు చెక్ చేసుకుంటే మీకే అర్థమవుతుంది. మనం చెప్పాల్సిన అవసరం ఏం లేదు. మీరు కావాలంటే ఒకరిల్లు కాకపోతే ఒక ఐదు ఆరు ఇల్లు మీరు అబ్జర్వేషన్ చేయండి. ఇటువంటి సమస్యలు ఉన్న వారిళ్లలో ఖచ్చితంగా వాయువ్య లోపం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వాయువ్య లోపాన్ని మనం దరిచేరనీయకుండా ఆ దోషాలు మనము పర్ఫెక్ట్గా రెమెడీ చేసుకుంటే ఆ కుటుంబము ఎప్పటికైనా సుఖశాంతులతో ఉంటుంది. ఇందులో ఎటువంటి మనము మూఢనమ్మకాలు లేదు. వాస్తు అనేది మూఢనమ్మకం ఎట్టి పరిస్థితుల్లో కానే కాదు. ఖచ్చితంగా వాయువ్య లోపం ఉంటే మీరు చెకింగ్ చేయండి. నేను ఎన్నో ఇళ్లను చూశాను కాబట్టి ఈ విధంగా మనకు ఈ సమస్యలు ఉన్న వారి ఇళ్లలో ఆ ఇంట్లో ఎటువంటి సమస్యలు వస్తున్నాయనేది నేను చాలా ఇళ్లను చూశాను. నేను ఫీల్డ్ మీదకి వెళ్ళినప్పుడు కూడా చాలా గమనించి వాళ్ళకు ఈ విధమైనటువంటి రెమెడీస్ కూడా నేను చెప్పి తర్వాత వాళ్ళు ఏ విధంగా ఉందని నాకు తిరిగి కూడా వాళ్ళు ఫోన్ చేసి చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ లోపాలు మీ ఇళ్లలో లేకుండా చూసుకోండి. అదేవిధంగా తూర్పు ఆగ్నేయ లోపం ఉన్నా కూడా కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఈ తూర్పు ఆగ్నేయ సమస్యల గురించి నేను తర్వాత ఒక ఎపిసోడ్ చేసి మీకు వివరంగా చెప్పడం జరుగుతూ ఉంది. ఏవైనా సలహాలు సూచనలు కావాల్సి వస్తే ఈ క్రింది నెంబర్కు వాట్సాప్ ద్వారా మెసేజ్ ద్వారా మీరు అడగండి. నా వీలును చూసుకొని నేను తెలియజేయడం జరుగుతుంది, మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ ఖచ్చితంగా ఇటువంటి సబ్జెక్టు మీద నాలెడ్జ్ పెంచుకొని అందరికీ ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ఒకటికి రెండు సార్లు మీరు రెక్టిఫై చేసుకొని ఈ వీడియోల ద్వారా మీరు అభివృద్ధి చెందుతారని ఆశిస్తూ నమస్కారం.